అడవి బిడ్డల సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక గిరిజనుల ఆరాధ్య దైవం నాగోబా జాతర ఘనంగా ప్రారంభమైంది. ఆదిలాబాద్ జిల్లా కేస్లాపూర్లో నూతనంగా నిర్మించిన ఆలయంలో మెస్రం వంశీయులు నాగోబాకు గంగాజలంతో అభిషేకం చేసి మహాపూజ ప్రారంభించారు. మెస్రం వంశీయులు నిర్వహించిన మహాపూజలతో వేడుక అంబరాన్నంటింది. పవిత్ర గంగాజలంతో ఇష్టదేవతను అభిషేకించగా అడవి బిడ్డలతో ఆలయం కిక్కిరిసిపోయింది. సంప్రదాయ వాయిద్యాల నడుమ ప్రత్యేక పూజలు నిర్వహించగా తొడు మోతలు, సన్నాయి వాయిద్యాలతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. వారం రోజుల పాటు ఈ మహోత్సవం కొనసాగనుండగా తెలంగాణ నుంచే కాకుండా పొరుగు రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో ఆదివాసీలు నాగోబా జాతరకు తరలివస్తున్నారు.
మెస్రాం తిరుపతి శ్రీ నాగోబా పేన్ కొత్లాల్. మేము పుష్యమి అమావాస్య పదమూడు తారీఖున నిలవంక దర్శనం చేసి పద్నాలుగు తారీఖున మా కటోడా ప్రధాన్ ఏడు రోజులు సిరికొండ పోయి కుండలు చెప్పి ఏడు రో రాంగ రాంగ ఏడు రోజులు బాస చేస్తారు. బాస చేసినాక మళ్ళీ ఇరవై ఒకటి తారీఖున కిస్లాపూర్ నుంచి జారీ తీసుకొని కటోడా ప్రధాన్ మేము అందరం కాలినడకన గుట్టలు మెట్టలు ముళ్ళు పొదల నుంచి హస్తనమడుగు అంటే జన్నారం మండలం కలమడుగు దగ్గర హస్తనమడుగులో గ గంగాజలం ప్ర గంగాజలం సేకరించి తిరిగి ప్రయాణంలో మేము దొణదకు చేరుకొని దొణద నుంచి మళ్ళా ఐదో ఐదవ తారీఖున ఇంద్ర ఇంద్రమ్మదేవి ఇంద్రమ్మదేవి ఇంద్రవెల్లిలో పూజలు చేసి అదే రోజు ఐదో తారీఖున మర్రి చెట్టు కాడ కిస్లాపూర్ భువన్ మచ్చలో మేము వచ్చినాం. మా ఎడ్లు బండి మా పిల్ల పాపలతో అందరితో మా సమగ్ర సమగ్రతో వచ్చి మేము అక్కడ అందరము మర్రి చెట్టు కాడ ఆగినాం. మరి అక్కడి నుంచి తొమ్మిది తారీఖున శుక్రవారం తొమ్మిది తారీఖున మహాపూజ కోసం బాజా భజంత్రులతో మా ఆభరణాలతోటి మేము ఇక్కడ టెంపుల్కి చేరుకున్నాం. చేరు చేరుకున్నాక రాత్రి తొమ్మిదిన్నర నుంచి పదకొండు గంటల వరకు మేము ప్ర ఏం జారీ జారీ నుంచి తీసుకొచ్చిన గంగాజలంతో అభిషేకం చేసి అభిషేకం చేసి మహాపూజ ప్రారంభించినాం. మహాపూజ తర్వాత బేటీ కొరియాక్ అని అంటే కొత్తగా పెళ్లి అయిన వాళ్లకు పరిచయ వేదిక బేటీ కొరియాక్. మేము ఇప్పుడు బేటీ కొరియాక్ ఇప్పుడు ప్రస్తుతము ఇప్పుడు బేటీ కొరియాకే ఇంకా నడుస్తూనే బాగా మంది ఉన్నారు. ఈ బేటీ కొరియాక్ అయినాక మళ్ళా వేరే రోజు ఇట్లా పెర్సా పెయిన్, మళ్ళా బాన్ పెయిన్, మళ్ళా బేతాల్ పూజ, ఇవి కొన్ని మా ఇక రెండు మూడు రోజులలో ఇంకా రోజు ఒక పూజలు జరుపుతూ ఉంటాం మేము.